హాయ్ ఫ్రెండ్స్, చూసారు మన పక్కన మన హీరోయిన్ అలాగే మన గోచి స్టార్ ఉన్నారు. ఈరోజు వీళ్ళు ఒక విషయం చెప్పారు. అదేంటంటే మనకి ఎవరైతే బాగా సపోర్ట్ చేస్తున్నారో, ఎవరైతే మన ఛానల్ ఫాలో అవుతున్నారో ఒక ఫాలోవర్తో మనం కాల్ మాట్లాడదామని చెప్పి మన హీరోయిన్ గారు అలాగే మన గోచి స్టార్ గారు ఒక ఆలోచన చెప్పారు. సో చూద్దాం, మనం ఒక లక్కీ పర్సన్ని, లక్కీ ఫాలోవర్ని చూసి వాళ్ళకి ర్యాండమ్గా చూసి వాళ్ళకి కాల్ చేద్దాం. వాళ్ళు లిఫ్ట్ చేస్తే వాళ్ళతో మాట్లాడదాం. ఏం మాట్లాడతారు మన హీరోయిన్ గారు అలాగే మన గోచి స్టార్, చూద్దాం. ఒక కాల్ చేసేద్దాం. ఇప్పుడు రింగ్ అవుతుంది కాల్ అయితే.
హలో,
మామా
పడుతుందా?
వినిపిస్తుంది. ఇక్కడ మనకి పక్కన మన హీరోయిన్ అలాగే గోచి స్టార్ ఉన్నారు. మీరు ఏమన్నా మాట్లాడదలుచుకుంటే వాళ్ళతో మాట్లాడండి. ఎవరైతే మనకి ఫాలోవర్స్ మనకు సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళతో మాట్లాడాలని హీరోయిన్ గారు కోరుకున్నారనమాట. సో మీకు కాల్ చేయడం జరిగింది. సో మీరు హీరోయిన్ గారితో ఏమైనా మాట్లాడాలంటే మాట్లాడండి.
ఫస్ట్ బుల్లి గోచి స్టార్తో మాట్లాడతా.
బుల్లి గోచి స్టార్తోనా? రారా బుల్లి గోచి స్టార్, మీ ఫ్యాన్ ఫోన్ చేశారా? చెప్ చెప్పండి, మాట్లాడండి.
బుల్లి గోచి స్టార్, ఎలా ఉన్నావు?
ఓయ్, బాగానే ఉన్నా.
ఎలా ఉన్నారు
ఏం పేరు నీ పేరు?
నా పేరు అవినాష్.
మీరు? ఎలా ఉన్నారు అదండి?
మీరు ఎలా ఉన్నారు?
నేను బాగానే ఉన్నాను. నీ వీడియోస్ బాగా చూస్తున్నాను.
Thank you thank you thank you.
Thanks.
Time సరిపోవట్లేదు నాన్న.
చూడటానికా?
ఆ, చూడటానికి టైం సరిపోవట్లేదు.
Okay okay, thank you so much, thank you so much,
Okay,
అందుకని మీరు ఇంకా వీడియోస్ ఇంకా ఇంకా బాగా తీసి అందరినీ ఫాలో చేసుకునేలాగా చేయాలన్నమాట మీ వీడియోస్ వల్ల.
thank you, thank you.
thank you thank you so much.
Thanks.
మేము మీ మీలాంటి వాళ్ళ సపోర్ట్ ఉంటే మేము అంతే చేస్తూ ఉంటాం. ఇంకా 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 మిమ్మల్ని నవ్విస్తూ ఉంటాం, మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తూ ఉంటాం మామ.
ఏంటంటే మీ అవసరం
మీకు బాగా నచ్చిన వీడియో ఏంటి వాటిలో, వీళ్ళు చేసిన వీడియోలో మీకు బాగా నచ్చిన వీడియో?
ఒకటనేది ఏముంది, అన్నీ బాగానే ఉన్నాయి నాకు.
అసలు అదే ఫస్ట్గా ఏదైనా చూసి ఏంటి ఎట్లా చేశారని నవ్వు వచ్చింది కానీ ఏమన్నా ఉందా స్పెషల్గా గుర్తుండిపోయేది వీడియో? చాలా వీడియోలు చేశారు కదా.
కానీ మనం గుర్తుపెట్టుకోరు.
బుల్లి గోచి స్టార్
ఇందిరా డైలాగులో ఇందిరా డైలాగులో నేను కూర్చుంటాను నాయనమ్మా అని చెప్పేసి
రీసెంట్గా రీసెంట్గా చేశారు, అవును.
ఆ,
అది నచ్చిందా?
ఆ, నచ్చింది, అది బాగుందన్నమాట.
ఓకే ఓకే, ఇప్పుడు ఈ వీడియో పెడతాం మళ్ళీ చూడండి, ఇన్స్టాగ్రామ్లో పెడతాం. మీతో మాట్లాడుతున్న వీడియో కూడా పెడతాం దాంట్లో, ఎడిట్ చేసి
ఓకే, పెట్టండి
పెడతాం చూడండి దాంట్లో కూడాను. ఓకే మా, మీలాంటి సపోర్ట్ చాలా కావాలి. మీరు నవ్వుకోవడమే కాదు, మీ ఫ్యామిలీస్కి ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి.
కంపల్సరీగా.
Okay okay, thank you thank you మామ, మీరు కాల్ కాల్ చేసినందుకు, కాల్ లిఫ్ట్ చేసినందుకు కొంత వర్క్లో కూడా.
Okay, thank you so much.
Okay, thank you so much. Heroine గారు ఓకేనా? మీరు కోరుకున్నట్టుగానే మీ ఫాలోవర్తో మాట్లాడారు.
Okay. హ్యాపీయా? Okay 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 okay.
ఓకేగా, హ్యాపీ. రోజుకు ఒకరితో మాట్లాడతారు ఇట్లయితే.
అవును.
ఫ్రెండ్స్ చూసారుగా, ఇప్పుడు ఇప్పుడు చేసిన వీడియో అప్లోడ్ చేస్తాము. దాంట్లో ఎవరైతే కామెంట్లు చేస్తారో మన ఫాలోవర్స్, వాళ్ళు ఆ చీటీలు అంటే వాళ్ళని ర్యాండమ్గా ఒకరిని సెలెక్ట్ చేసి ప్రతిరోజు ఒక వీడియోని ఒక ఒక కాల్ అనేది మాట్లాడటం జరుగుతుంది మా ఫాలోవర్స్తో. సో ప్రతి ఒక్కరు ఫాలో చేయండి, కామెంట్ చేయండి. మన గోచి స్టార్ అలాగే హీరోయిన్తో మాట్లాడే అవకాశాన్ని పొందండి. ఓకేనా? ప్రతి ఒక్కరు ఫాలో చేయండి, కామెంట్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఆ కాల్లో అడిగేయచ్చు గోచి స్టార్ని, హీరోయిన్. ఓకేనా?